హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 61వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. విషాద వదనాలతో రాకేష్ ఇంకా సాకేత్ కూడా వారి వెనకే ఇంటికి చేరుకున్నారు. ప్రణయ వారిద్దరిపై పడి చిన్నపిల్లలాగా ఏడుస్తూ ఉంది. రాకేష్ పరిస్థితి కూడా అలాగే ఉంది. అక్కడ ఎవరిని ఎవరు ఓదార్చాలో అర్థం కావడం లేదు. ముగ్గురి పరిస్థితి ఒకేలాగా ఉంది. విషయం తెలుసుకున్న రాజీవ్ వెంటనే అక్కడికి చేరుకున్నాడు. ప్రణయ తల్లిదండ్రులు కూడా అక్కడికి చేరుకొని జరగవలసిన కార్యక్రమాలన్నీ జరిపించారు. తల్లిదండ్రులను కోల్పోయింది రాకేషా లేక ప్రణయనా అర్థం కానట్లుగా ఉంది వారిద్దరి పరిస్థితి. వారిద్దరికీ ఓదార్పు రాజీవ్ అయ్యాడు. కార్యక్రమాలు అన్నీ అయిపోయాయి. సాయంత్రం పూట దిగులుగా నీరసంగా కూర్చుంది ప్రణయ. రాకేష్ కూడా అలాగే ఉన్నాడు నిర్జీవంగా. రేవతి భోజనం తీసుకొచ్చి పెట్టినా కూడా ఎవరు కూడా తినలేదు. రాజీవ్ వారిని వదిలిపెట్టి వెళ్ళలేదు. ఆ రోజు ప్రణయ దగ్గరికి వచ్చి, వాడు నాకు చాలా సంవత్సరాలుగా తెలుసు. వాడికి ఉన్న బలం బలహీనత వాడి తల్లిదండ్రులు మాత్రమే. అలాంటి తల్లిదండ్రులను పోగొట్టుకుని మోడులా తయారయ్యాడు. ఇలాంటి సమయంలో తోడు ఉండాల్సింది నువ్వే కదా ప్రణయ. ఏ ఒక్క నిమిషమైనా రాకేష్ అలా దిగులుగా ఉండడం నువ్వు చూసావా ఎప్పుడైనా? ప్రతి ఒక్కరికి ధైర్యం చెబుతూ కష్టంలో ఉన్న వాళ్లకు తోడుగా ఉండే వాడికే కష్టం వచ్చింది ఈరోజు. ఎలాగైనా నువ్వే ధైర్యం తెచ్చుకోవాలి, వాడిని మామూలు స్థితికి తేవాలి అని అన్నాడు రాజీవ్. కానీ అత్తయ్య లేకుండా నా వల్ల అవ్వడం లేదు. ఒక చిన్న పిల్లలా చూసుకున్నారు ఆవిడ నన్ను. ముద్ద దిగడం లేదు. నా ప్రతి దిగులులోనూ నాకు రాకేష్ ఆలంబన. అలాంటి రాకేష్కి నేనేం చేయగలను అని అంది ప్రణయ. నువ్వే చేయగలవు. అమ్మను పోగొట్టుకున్న వాడికి నువ్వే అమ్మవు అవగలవు. అమ్మతనం అనేది ఆడదానికి ఆ దేవుడు ఇచ్చిన వరం. ఎవరికైనా అమ్మగా మారగలిగే శక్తి ఆ స్త్రీకి మాత్రమే ఉంది. కుటుంబంలో పెద్ద సమస్య వచ్చినప్పుడు మగాడు బలహీనంగా తయారైతే ఆడది మరింత బలవంతంగా తయారవుతుంది అంటారు.
ఇప్పుడు మీ కుటుంబంలో అలాంటి సమస్య వచ్చింది. ఈ ఇంట కోడలువైనా వాడికి అమ్మవైనా ఇక నుండి నువ్వే కదా. నీ దిగులును పక్కన పెట్టు. వాడి కోసం మాత్రమే కాదు, నీ కడుపులో ఉన్న బిడ్డ కోసం కూడా. నువ్విలా తినకుండా ఉంటే బిడ్డకు కూడా మంచిది కాదు అని ప్రణయకు ధైర్యాన్ని నూరిపోశాడు రాజీవ్. తన కర్తవ్యం ఏంటో అర్థం అయిన ప్రణయ ఒక ప్లేట్లో భోజనం పెట్టుకొని తమ గదిలో గోడకి జాగిర్ల పడి కూర్చుని నిర్జీవంగా గాల్లోకి చూస్తున్న రాకేష్ దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చుంది. చేత్తో భోజనం కలుపుతూ ఒక ముద్ద తీసుకువెళ్ళి రాకేష్ నోటి దగ్గర పెట్టింది. కళ్ళ నిండా నీళ్లతో ప్రణయ వైపు చూశాడు రాకేష్. రాకేష్ చేతిని తీసుకుని తన పొట్టపై పెట్టుకొని, లోపల పాపకు కూడా చాలా ఆకలిగా ఉందంట. దీనికి అత్తయ్య వంట బాగా అలవాటైపోయింది. వేరే ఏది తినాలనిపిస్తలేదు. కానీ తినకపోతే ఆ చిన్ని ప్రాణం తట్టుకోగలుగుతుందా అని అంది ప్రణయ. వెంటనే ప్రణయ భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకుని, అమ్మలా నేను వండి పెడతాను అని అన్నాడు కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుని. ప్రణయ చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుని ప్రణయకు తినిపించడం మొదలుపెట్టాడు. మధ్య మధ్యలో ప్రణయ తనకు పెడుతున్న ముద్దను కూడా తింటూ ఉన్నాడు. అలా ఒకరి కోసం ఒకరు ఆలోచించి ఇద్దరు భోజనం ముగించారు. అది చూసి తృప్తిగా కళ్ళల్లో నీళ్లు తుడుచుకున్నాడు రాజీవ్. పాపం సాకేత్ కూడా ఏమీ తిని ఉండడు అని అంది ప్రణయ. పర్వాలేదు, నేను తీసుకెళ్తాను అని అన్నాడు రాకేష్. అలా రాకేష్ ప్రణయ కోసం మళ్ళీ కోలుకున్నాడు. తల్లిదండ్రులను మర్చిపోవడం కష్టమే అయినా తమ్ముడు, తన భార్య, ఇల్లు, ఆఫీస్ బాధ్యతలు అన్నీ తనవే కాబట్టి బాధను మనసులో అదిమిపెట్టి తన బాధ్యతలను నెరవేర్చుతున్నాడు. ప్రణయను కంటికి రెప్పలా చూసుకుంటూ ఉన్నాడు. రోజు ప్రణయ కోసం ఆఫీస్కు కూడా వెళ్లకుండా ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకోవడం మొదలుపెట్టాడు.
ప్రణయకు నెలలు నిండాయి. ఆ రోజు ఆదివారం. సాకేత్ కూడా హాల్లోనే కూర్చుని ఉన్నాడు. అకస్మాత్తుగా ప్రణయకు నొప్పులు మొదలయ్యాయి. నిజానికి ఇంకా ప్రణయ డెలివరీ తేదీకి వారం రోజుల సమయం ఉంది. కానీ అనుకోకుండా నొప్పులు మొదలయ్యాయి. చాలా చాలా కంగారు పుట్టింది రాకేష్కి. సాకేత్ని పిలిచి త్వరగా కారు తీయమని చెప్పాడు. ఆ రోజు డ్రైవర్ కూడా ఇంట్లో లేకపోవడంతో డ్రైవర్ సీట్లో కూర్చుని ఉన్నాడు సాకేత్. త్వరగా కారుని తీసి విపరీతమైన వర్షం కురుస్తుంది. ప్రణయను ఎత్తుకొని వచ్చి వెనక సీట్లో కూర్చున్నాడు రాకేష్. కార్ని ముందుకు పోనిచ్చాడు సాకేత్. జోరున వర్షం కురుస్తూ ఉండడంతో వాహనాల రాకపోకలకు ఇబ్బంది అవుతూ ఎక్కడి వాహనాలు అక్కడే ఆగిపోయాయి. ప్రధాన రహదారిపై కూడా కార్ల టైర్లు సగం వరకు మునిగిపోయేంత వర్షం కురుస్తూ ఉంది. కొంత దూరం వెళ్ళాక టాప్ మని శబ్దం చేస్తూ వారి కార్ టైర్ పంచర్ అయింది. చుట్టూ చూశారు. దరిదాపుల్లో ఎక్కడా కూడా ఎలాంటి వాహనం కూడా లేదు. ప్రణయ నొప్పులకు తాళలేక కేకలు పెడుతూ ఉంది. అన్నయ్య, ఇప్పుడు ఏం చేద్దాం అని అన్నాడు సాకేత్. చుట్టూ చూశాడు రాకేష్. ఎక్కడా కూడా ఎలాంటి వాహనం కూడా కనిపించడం లేదు అక్కడ. ప్రణయను వదిలి కార్ దిగబోయాడు రాకేష్. అతని చేయి పట్టుకొని వెళ్ళొద్దు అన్నట్లుగా తల ఊపింది ప్రణయ. వెంటనే వస్తాను అంటూ కార్ దిగి చుట్టూ చూశాడు. దరిదాపుల్లో ఎక్కడా కూడా మనుషులు కానీ వాహనాలు కానీ కనిపించడం లేదు. కాస్త దూరం ముందుకు పరిగెత్తి చూశాడు. ఎక్కడా ఎవరూ కనిపించకపోవడంతో వెనక్కి వచ్చాడు. ప్రశాంతంగా ఉండాలని సిటీకి కొంత దూరంలో ఇల్లు తీసుకుని ఉంటున్నాడు రాకేష్. సిటీలో కాకుండా దూరంగా వెళ్ళి తీసుకున్నందుకు మొదటిసారిగా తనపై తనకే కోపం వచ్చింది. ఇక వేరే అవకాశం లేదు అనుకుని వెనక్కి వెళ్ళి కార్ని ఒక ఎత్తైన ప్రదేశంలోకి నెట్టి త్వర త్వరగా కార్ టైర్ని మార్చడం మొదలుపెట్టాడు. అన్నయ్య, ఇది ఇప్పుడు అవుతుందా అని అన్నాడు సాకేత్.
ఇప్పుడు ఇంతకంటే మనకు వేరే అవకాశం లేదు అని రాకేష్ అనడంతో ఇక తప్పక రాకేష్కి సహాయం చేయడం మొదలుపెట్టాడు సాకేత్ కూడా. లోపల ప్రణయ నొప్పులతో తల్లడిల్లిపోతూ ఉంది. కొనసాగుతుంది. ప్రణయను సమయానికి హాస్పిటల్కి తీసుకువెళ్తాడా లేదా మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.